అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అయితే మనం లాస్ట్ వీడియోలో నేను స్టాక్ ఎంత తీసుకొచ్చాను అనేది మీరు వీడియోలో చూసారు. మంచిగా అందరూ బాగా సపోర్ట్ చేశారండి. అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో అయితే కనుక ఏమేమి తీసుకొచ్చాను క్లారిటీగా నేనైతే చెప్తాను. అది కాకుండా ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ మంచిగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు కదా, వాళ్ళ కోసమని ఈ వీడియో చేస్తున్నాను. మీరు ప్రతిదీ కూడా మంచిగా చూడొచ్చు. డ్రెస్సులు కానీ చీరల వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోలో ఓన్లీ డ్రెస్సెస్ అన్నమాట. మీకు మంచిగా హోల్సేల్ ప్రైస్లో అయితే నేను ఈ స్టాక్ని తీసుకొచ్చి చిన్న బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి మంచి మార్జిన్తో అయితే కనుక నేను మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. తక్కువ ప్రైస్లోనే మీరు తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేయొచ్చు. అంటే ఒక 10,000 రూపాయలు స్టాక్ తీసుకోండి. తీసుకున్నాక మీకు నేను ఎంత హోల్సేల్ ప్రైస్లో తీసుకున్నానో అదే ప్రైస్తో మీకు నేను ఇస్తాను. దాని మీద ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా వేసుకుని, ఓకేనా? మీరు మంచిగా కాస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. మీరు అస్సలు భయపడిన అవసరం లేదు. ఎందుకంటే నేను మొత్తం అంతా తిరిగి ఎంత ఏవి బాగుంటాయి క్వాలిటీ కానీ వాటి ప్రైజెస్ కానీ మొత్తం అంతా చూసి మీకు మంచిగానే నేను పార్సల్ అయితే చేయాలని అనుకుంటున్నాను. అందుకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా డ్రెస్సులు అనేవి ఎంత బాగున్నాయో. మీకు వీటి ప్రైజెస్ అయితే చాలా చాలా తక్కువ పడుతుందండి హోల్సేల్లో. మీ సైడు మీరు మంచిగా తక్కువ మార్జిన్ వేసుకుని మీరు కనుక బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, మీకు నిజంగా చాలా అంటే చాలా గ్రోత్ ఉంటుంది. ఈ రోజుల్లో ఎవ్వరు కూడా ఖాళీగా అనేది ఉండట్లేదు, ఏదో ఒక చిన్న పని చేసుకుంటానే ఉంటున్నారు. అది చాలా చాలా మంచిది. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా స్టాక్ ఎక్కడి నుండి తేవాలి, ఎంతకు సేల్ చేయాలి, ఎంత మార్జిన్ వేసుకోవాలి, ఏ ప్లేస్కి వెళ్ళి తీసుకోవాలి, హోల్సేల్ ప్రైస్లో ఎలా తీసుకోవాలనేది చాలా మందిలో ఇదే టెన్షన్ ఉండిపోతుందండి. ఆ టెన్షన్ మీలో ఉండకూడదు అనేసి నేనైతే మీకోసం మంచిగా ఈ యొక్క అవకాశం అయితే ఇస్తున్నానండి. మీకు కంపల్సరీ ఒక ఫ్యాన్సీ చిన్నగా ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకోవాలనుకుంటున్నారా, cloth business, శారీ బిజినెస్, లేకుంటే ఏదైనా ఏ బిజినెస్ పెట్టుకోవాలన్నా నాకైతే కనుక కామెంట్ చేయండి. మీరు కింద కామెంట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్నది అంటే కామెంట్ చేయండి, వాళ్ళకి నేను పర్సనల్గా నెంబర్ ఇస్తాను. మంచిగా మీరు స్టాకు నేనే మీ దగ్గరికి పంపిస్తానండి. మీరు ఓన్లీ అడ్రస్ ఇస్తే నేనే అంతా చెక్ చేసి ఏవి తీసుకుంటే బాగుంటుంది, ఎంత అమ్మితే బాగుంటుంది అనేది ఫుల్ డీటెయిల్గా మీతో నేనైతే మాట్లాడాలనుకుంటున్నానండి. మీరు ఫ్యాన్సీ ఐటెం పెట్టినా, ఈ cloth business పెట్టినా, ఏది పెట్టినా కానీ స్టాక్ మీ ఇంటి వద్దకు నేను పంపిస్తాను. ఒకవేళ మీరు 10,000తో బిజినెస్ స్టార్ట్ చేశారంటే మంచిదండి. ఇంకా ఫ్యాన్సీ స్టోర్ ఉంటుంది కదా, ఇలాంటిదైతే ఒక 5,000తో స్టార్ట్ చేసినా మంచిగా సక్సెస్ ఉంటుంది. ఆ స్టాక్ అంతా నేను దగ్గరుండి అవన్నీ చూసి మీకు మీ వద్దకైతే పంపించాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ నాకైతే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మీకైతే చూస్తున్నారు కదా డ్రెస్సెస్ ఎంత బాగున్నాయో, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇవన్నీ కూడా. మీరు మంచిగా మంచి మార్జిన్ వేసుకుని, అంటే స్టార్టింగ్లోనే ఎక్కువ మార్జిన్ వేసేసుకోవడం వల్ల కస్టమర్స్ అనేది మన దగ్గరికి రారండి. ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే తక్కువ మార్జిన్తో ఏదైనా స్టార్ట్ చేయాలి. మీకు బిజినెస్ గ్రోత్ అయ్యే కొలది మంచిగా కొంచెం కొంచెం పెంచుకోవడానికి ఉంటుంది, అలవాటు అవుతుంది కాబట్టి ఏది ఎలా అమ్మాలి, ఎంత మార్జిన్ వేసుకోవాలి అనే దాన్ని బట్టి. ఓకేనా? అలా చేయాలి, స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునేటప్పుడు నేను చెప్పే నెంబర్ 1 ఏంటంటే, ఈ ఫెస్టివల్ సమయంలో అయితే మీరు స్టార్ట్ చేశారనుకోండి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు ఏంటి దివాళీ, ఇంకా నెక్స్ట్ క్రిస్మస్, న్యూ ఇయర్, ఇంకా చాలా పండగలు అయితే ఉన్నాయి కదా. ఇలాంటి సమయంలో మీకు మీరు బిజినెస్ పెట్టారు అనేది అందరికీ తెలుస్తుంది. ఎవరికైనా కస్టమర్స్కి మంచిగా ఈ సమయంలో అన్నీ యూజ్ అవుతాయి కదా. కాబట్టి ఇలాంటి సమయంలో బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఇక్కడ చూసారు కదా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఇస్తాను నేను, ప్రామిస్గా చెప్తున్నాను. చూసారు కదా, నేను స్వయంగా వెళ్ళి తీసుకొచ్చిన స్టాక్ అన్నమాట. ఇదే కాదు ఇంకా ఫ్యాన్సీ వాచెస్, ఇంకే బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా మీరు కింద కామెంట్ చేయండి. నేనైతే మీకు మంచిగా హోల్సేల్లోనే మీకు అందిస్తాను. అదంతా కూడా డీటెయిల్గా మాట్లాడతాను. చూసారు కదా డ్రెస్సులు ఎంత బాగున్నాయో. ఇవే డ్రెస్సెస్ ఇప్పుడు ఆన్లైన్లో ఇన్స్టాగ్రాముల్లో 1500, 1300 అలా సేల్ చేసుకుంటూ ఉన్నారు. మీరు నేనిచ్చే హోల్సేల్ ప్రైస్లో మీరు ఓన్లీ 1050, 1100 ఇలా అమ్ముకోవచ్చండి. అంటే నేను ఎంత తక్కువకి ఇస్తానో మీరే ఆలోచించుకోండి. ఇంకా మంచి మార్జిన్ వేసుకోవచ్చు నేను ఇచ్చే ప్రైజెస్తోని. డ్రెస్సులు అన్నీ కూడా పార్టీ వేర్ షోరూమ్ ఐటమ్స్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వవసరం వద్దు, అంత క్వాలిటీగా నేను దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుని తీసుకొచ్చిన స్టాక్ అన్నమాట. చూస్తున్నారు కదా, మీకు వీడియోలో ఇంకా తక్కువగా లైటింగ్ ఉండడం వల్ల సరిగా కనిపించట్లేదు, కానీ మీరు డైరెక్ట్గా అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి అన్నీ కూడాను.
కాబట్టి నేను చెప్పేది మీకు ఒక్కటే, ఈ రోజుల్లో కంపల్సరీ అందరూ చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం మంచిది. మీకు స్టాక్ కావాలంటే నేనైతే మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు కంపల్సరీ ఈ వీడియో మీకు యూస్ అయిందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? చూసారు కదా అండి. ఇంకా మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా బిజినెస్ చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి.
అలాగే నా వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా వేరే వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది. ఇకపోతే కనుక డ్రెస్సులు ఇవన్నీ ఎలా ఉన్నాయనేది కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే తక్కువ క్వాలిటీలో ఏం తీసుకురాలేదండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయ్యే ప్రతిదీ తీసుకొచ్చాను. ఆరెంజ్ ఎంత ట్రెండ్ అవుతుందో మీ అందరికీ తెలుసు కదా. నేను అన్నీ కూడా చూసి మంచి క్వాలిటీలో మంచి ట్రెండింగ్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. కంపల్సరీ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు, ఓన్లీ డ్రెస్సెస్సే చేయాలి అనుకునే వాళ్ళు, శారీస్ సపరేట్గా చేయాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు నెంబర్ ఇస్తాను, డీటెయిల్గా మాట్లాడుకుందాము. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, అక్కడ కూడా మీరు కామెంట్ చేయొచ్చు. Thank you అండి. బాయ్.